రెండో దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. మన పితరులు ద్రోహులై మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయనను విసర్జించి. దేవుని బిడ్డలారా, ఇక్కడ హిజ్కియా లేవీలకి ఇదిగో నేను మీకు తెలియజేస్తున్నాను, మీతో మాట్లాడుతున్నాను, మీరు వినాలి, మీరు ఆలకించాలి అని అంటూ ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, మన పితరులు ద్రోహులై దేవుని దృష్టికి చెడు నడత నడిచినటువంటి వారుగా ఉన్నారు, దేవుణ్ణి బాధ పెట్టిన వారుగా ఉన్నారు, దుఃఖపెట్టిన వారుగా ఉన్నారు. తర్వాత దేవుడు చేయమని చేయక అవి ఆపేసి అవి మానేసి దేవుడు చేయొద్దన్నవే వాళ్ళు చేస్తూ దేవుణ్ణి వారు వేదన వేదనకు గురి చేశారు. అయితే మనమై మనమైతే అలా ఉండకూడదు. అది మనకి మేలు కాదు, అది మన కుటుంబాలకి మేలు కాదు, అలాగే మన రాజ్యానికి కూడా మేలు కాదు అని హిజ్కియా లేవీలతో మాట్లాడడం మనం చూస్తున్నాం. వారు చెడు నడత నడిచారు, వారు ద్రోహులయ్యారు, ఆయనను వారు విసర్జించారు అని మాట్లాడుతున్నాడు. మరి మీరు మనం ఎలా ఉన్నాం? ఎలాగ మనం బ్రతుకుతున్నాము? మన పితరులలాగా మనం కూడా బ్రతుకుతున్నామా? మన పితరులాగా మనం కూడా మాట్లాడుతున్నామా? మన పితరులాగా మనం కూడా నడుచుకుంటున్నామా? ఇశ్రాయేలీలాగా నడుచుకుంటున్నామా? అలాగ నడుచుకుంటే మీరు నడుచుకోవద్దు అని మాట్లాడుతున్నాడు ఇక్కడ హిజ్కియా. ఈ వాక్యం వింటున్నటువంటి మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీలు నడుచుకొని వారు చనిపోయారు కదా. ఇశ్రాయేలు చెడ్డ నడత నడిచి వారు శ్రమలకు, సమస్యలకు, దుఃఖానికి, వారు తెగుళ్ళకి గురైపోయారు కదా. కాబట్టి ఇరుకులు, ఇబ్బందులకి, నష్టాలకి, కష్టాలకి గురైపోయారు కదా, మరణానికి గురైపోయారు కదా. వారు దేవుణ్ణి విసర్జించడం వల్ల, దేవుడు ఒకటి చెబితే ఇంకొకటి చేయటం వల్ల మీరు అలా ఉన్నారేమో, మీరు అలా చేస్తున్నారేమో, ఈ వాక్యాన్ని చూపించి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం అలా ఉండకూడదు. మనకు అది మంచిది కాదు, మన బిడ్డలకు అది మంచిది కాదు, మేలు కాదు. మన ఇష్టం వచ్చినట్టుగా జీవించడం, ఎవరెవరో ఇష్టం వచ్చినట్టుగా జీవించడం, మన ఇష్టానుసారంగా తినుము, త్రాగుము, సుఖించుము. ధనవంతుడి గురించి బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం కదా. ఈ లోకంలో ఉన్నంత కాలం దేవుడి గురించి తెలిసిన వ్యక్తి అయినప్పటికీ, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తి అయినప్పటికీ, అబ్రహాము కుమారుడిగా పిలువబడేటువంటి అయినప్పటికీ కూడా దేవుని దృష్టికి చెడు నడత నడిచినట్లుగా ధనవంతుడి గురించి మనం చూస్తున్నాం. దానివల్ల ఆయన ఏమన్నా బాగున్నాడా? బాగుపడ్డాడా? ఈ లోకంలో సంతోషపడినా, ఈ లోకంలో సుఖించినా, ఈ లోకంలో జల్సా చేసినా, ఈ లోకాన్ని విడిచిన తర్వాత యుగ యుగాలు మండేటువంటి నరకంలో పడి వేదన పడినట్లుగా ధనవంతుడి గురించి మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడి బిడ్డలారా, దేవుడి మాట వినటం, దేవుడికి లోబడటం, దేవుడు గీసిన గీత దాటకుండా జీవించడం ప్రతి క్రైస్తవుడికి, ప్రతి క్రైస్తవురాలికి ఇది మేలు, ఇది మంచిది, ఇది విలువ, ఇది ఘనత అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ హిజ్కియా ఇలా మాట్లాడుతూ ఇంకా ఏమని అంటున్నాడో తెలుసా? ఇదిగో దేవుని దేవాలయంలో నిషిద్ధమైనవి ఏవేవి ఉన్నాయో, అసహ్యమైనవి ఏవేవి ఉన్నాయో ఆ వస్తువులన్నింటినీ కూడా తీసి బయట పారవేయండి అని అంటున్నాడు. మీ దేహము, నా దేహము, లోకంలో ఉన్న ప్రజలందరి యొక్క దేహ దేహాలు దేవుని ఆలయం అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ మందిరంలో నుంచి దేవునికి ఇష్టం లేనివన్నీ అలాగ తొలగించమంటున్నాడు, అసహ్యమైనవి ఎలాగ తొలగించు తొలగించమంటున్నాడు. అలాగే మనలో నుంచి కూడా దేవునికి ఇష్టం లేని మాటలైనా, పాటలైనా, ఆశలైనా, ఆలోచనలైనా, పనులైనా, ప్రవర్తనైనా దేవునికి ఇష్టం లేనివి అవి ఎన్నైనా, అవి కొన్నైనా వాటన్నిటిని కూడా మనం తొలగించుకోవాలి అని దేవుడు మాట్లాడాడు. అప్పుడే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. దేవుని యొక్క చేతులతో ఆయన మనల్ని ఎత్తుకొని మనల్ని మోస్తాడు, మనల్ని కాపాడుతాడు. ప్రకటన గ్రంథంలో కనపడుతుంది కదా, ఇదిగో నిషిద్ధమైనది కానీ, అసహ్యమైనది కానీ, అపవిత్రమైనది కానీ జరిగించేటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవునికి దూరం అయిపోతారు, దుష్టులు అయిపోతారు, పాపులు అయిపోతారు, అపహాసకులు అవుతారు. జరిగించే ప్రతి ఒక్కరు కూడా, చెడ్డవి జరిగించే ప్రతి ఒక్కరు కూడా ఆరని అగ్ని గుండంలోనికి, అదే నరకం, ఆ నరకానికి వెళ్తారని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి హిజ్కియా ద్వారా దేవుడు మనతో తెలియజేస్తున్నటువంటి గొప్ప మాట ఏంటి అని అంటే, ఇశ్రాయేలీలు మీరు నడుచుకున్నట్లుగా, పితరులు నడుచుకున్నట్లుగా మీరు నడుచుకుంటారా? అలాగ నడుచుకోవద్దు. వారు దెబ్బతిన్నారు, మనం అలా నడుచుకోకూడదు. మనం జాగ్రత్తగా ఉందాం. మనం దేవుని జ్ఞానం కలిగి ఉన్నాం, మనం దేవుని భయభక్తుల్లో ఉన్నాం. దేవుడు అంటే, దేవుడు మందిరం అంటే, దేవుని మాటలంటే, తర్వాత దేవుని పాటలంటే, దేవుని వెంబడించడం అంటే శ్రద్ధ కలిగిన వారంగా మనం ఉందాం. దేవుని దీవెనలు పొందుకుందాం. ఇదే మేలని హిజ్కియా ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు, మనకు బోధిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.